నమస్కారం సార్.
నమస్కారం అండి. దీప్తి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడానికి మిమ్మల్ని పిలిచాను.
ఓహో, చిన్నప్పటి నుంచి తెలుస్తాను. తనకు తాతయ్య ఉన్నప్పటికీ మా ఆశ్రమంలోనే ఉండేది. తనకు తన తల్లి జ్ఞాపకార్థంగా మిగిలింది ఆ ఆశ్రమం ఒక్కటే. అందుకే ఆ ఆశ్రమం యొక్క యోగక్షేమాలు తనే చూసుకునేది. చాలా చలాకీగా ఉండే అమ్మాయి, ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ ఉండేది. సడన్గా దూరమై ఇలా అందరినీ బాధ పెడుతుందనుకోలేదు.
మీకు విశ్వ గురించి ఎలా తెలుసు?
అతను కూడా దీప్తిలాగానే ఆశ్రమానికి ఏదో ఒకటి చేయాలని డొనేషన్స్ తీసుకుని వచ్చి ఇచ్చేవాడు.
వాళ్ళిద్దరి ప్రేమ గురించి మీకు ఏమైనా తెలుసా?
తెలుసు సార్, విశ్వ వచ్చి చెప్పాడు. ఒకరినొకరు ఇష్టపడుతున్నామని, వాళ్ళిద్దరూ తొందరలోనే పెళ్లి చేసుకోవాలనుకున్నారు.
ఓకే.
ఇంతలోనే ఇలా జరిగింది సార్.
విశ్వ ప్రవర్తన దీప్తితో ఎలా ఉండేది?
చాలా ప్రేమగా ఉండేవాడు సార్. తన కష్టం వాడి కష్టంలా భావించేవాడు.
దీప్తికి ఎవరైనా శత్రువులు ఉన్నారా?
స్వాతిముత్యం లాంటి అమ్మాయి సార్. తనకి శత్రువులు ఎవరుంటారు చెప్పండి.
ఓకే,
ఆ దుర్మార్గులు దీప్తినేమైనా చేస్తారని భయంగా ఉంది సార్. తనకేమైనా జరిగిందంటే ఆశ్రమం దిక్కులేనిది అయిపోతుంది సార్. మీరే ఎలాగైనా తనని కాపాడాలి.
మీరు కంగారు పడకండి, తన్ని కాపాడే బాధ్యత నాది. మీరు నిశ్చింతగా వెళ్ళండి.
అలాగే ఉంటాను సార్.
ఈ కేసులో అన్ని దారులు మూసుకుపోతున్నాయి. No way.
గురువుగారు,
గురువుగారు, గురువుగారు,
గురువుగారు,
ఎవరు? మీరా?
ఏంటి గురువుగారు ఇలా అయిపోయారు?
దీప్తి లేకపోవడంతో ఆశ్రమం మరుగున పడిపోయింది. ఇక నేనెంత? పాపం దీప్తికేమైందో, కనీసం బతికుందో లేదో కూడా తెలియటం లేదు.
అలా అనకండి గురువుగారు. దీప్తికేం కాదు, తను త్వరలోనే మన ముందుకొస్తుంది.
ఎలా వస్తుందమ్మా? తన్ని తీసుకెళ్లిన వాళ్ళు మామూలు మనుషులు కారు.
తనని వెతుక్కుంటూ వెళ్ళేది కూడా మామూలు వ్యక్తి కాదు గురువుగారు. ఎస్ఐ రామ్ గారు నన్ను పిలిచి దీప్తికి సంబంధించిన విషయాలన్నీ నన్ను అడిగి తెలుసుకున్నారు. అతని మాటలు వింటుంటే దీప్తి మళ్ళీ మన దగ్గరికి తిరిగి వస్తుందనిపిస్తుంది.
అవును గురువుగారు, దీప్తి మళ్ళీ ఖచ్చితంగా మన ముందుకొస్తుంది. తనొచ్చేటప్పటికి ఇంతకు ముందు మీరు ఎలా ఉన్నారో మళ్ళీ అలాగే ఉండాలి.
సార్, వీళ్ళంతా విశ్వ ఫ్రెండ్స్.
నీ పేరేంట్రా?
కిషోర్ సార్.
ఏం చదువుకుంటున్నావు?
BTech final year sir.
విశ్వ ఎలా తెలుసు నీకు?
గత 3 సంవత్సరాలుగా తెలుసు సార్.
అమ్మాయిలతో తన బిహేవియర్ ఎలా ఉండేది?
నాకు తెలిసి అమ్మాయిలకి చాలా దూరంగా ఉంటాడు సార్. వాడికి చాయ్, సిగరెట్, ఫ్రెండ్సే ప్రపంచం. కొత్త వాళ్ళతో అస్సలు ఉండేవాడు కాదు.
నీకేం తెలుసు వాడి గురించి?
సార్, వాడి గురించి నాకేం తెలియదు సార్. వాడు నా ఫ్రెండ్కు ఫ్రెండు సార్. ఒక 2 సార్లు చాయ్ సిగరెట్ ఇప్పించాడు అంతే సార్. మీ కాలు మొక్తా, నన్ను వదిలేయండి సార్.
నీ పేరేంట్రా?
సార్, వాడి పేరు అడగలేదు.
వాడి పేరు అవసరం లేదు, నీ పేరు చెప్పు.
శివ సార్.
నీకేం తెలుసు వాడి గురించి?
వాడు మేము ఒకటే కాలేజ్లో చదువుకున్నాం సార్. సార్, ఆడు నేను 5 సంవత్సరాలుగా క్లోజ్గా మూవ్ అయ్యాం సార్. సడన్గా నా దగ్గరకు వచ్చి 1,00,000 రూపాయలు మనీ అడిగాడు సార్. నా దగ్గర లేవన్నాను. నన్ను నెట్టేసి వెళ్ళిపోయాడు సార్. అప్పటి నుంచి ఇప్పటివరకు మన అడ్రస్ లేదు.
నీ పేరేంట్రా?
రాజేష్ సార్.
చూడు రాజేష్, వీళ్ళు ముగ్గురు నాకు తెలిసిన విషయమే చెప్పారు. కానీ నువ్వు వాడి గురించి నాకు తెలియని నిజం ఒకటి చెప్పు.
వాడికి డబ్బంటే పిచ్చి సార్. దానికోసం వాడు ఏదైనా చేస్తాడు సార్. వీళ్ళు చెప్పినట్టు వాడు చిన్నప్పుడు చాలా మంచిగానే ఉన్నాడు, కానీ ఇప్పుడు అలా లేడు సార్. ఈజీ మనీకి అలవాటు పడి ఎన్నో తప్పులు చేస్తున్నాడు సార్ వాడు. ఇప్పుడు మాకు ఎవరికి టచ్లో లేడు సార్ వాడు. రీసెంట్గా మొన్న పాత బస్తీ కాడ చూసా, అంతే. అంతకు మించి నాకు ఇంకేం తెలియదు సార్.
ఓకే, ఓకేనా, మీరు వెళ్ళండి.
Okay సార్.
సరే సార్.
పదండి.
సరే సార్.
చది
వద్దు ప్లీజ్, ఫొటోస్ తీయకండి. వద్దు, తీయకండి, ఫొటోస్ తీయకండి, వదిలేండి.
సరే కూర్చో. ఏయ్ పైకి చూడు, చూడు, ఇటు చూడు.
రేయ్, కూల్గా డీల్ చేయరా.
ఏయ్
అది నా స్పెషల్ బర్డ్. నా జీవితంలో చాలా మందిని మోసం చేశాను, చంపేశాను, కొంతమందిని వదిలేశాను. కానీ దీన్ని మాత్రం ఏం చేయాలో నాకు ఇంకా క్లారిటీ రావటం లేదురా. అందుకే దీని చేత నేను ఎప్పుడు చెయ్యని పని చేయిస్తాను. కొద్ది రోజులు దీని శరీరాన్ని రంజింపజేసి ఆ తర్వాత చంపేయాలి.
నువ్వెవరో నాకు తెలీదు, ఎందుకు ఇలా చేస్తున్నావో తెలీదు, కానీ నా టైం అయ్యేసరికి నీ చావు నీ ముందుంటుంది. నా విశ్వ నా కోసం వస్తాడు.
రేయ్, ఈ చుట్టుపక్కల ఎక్కడా టీవీ లేదు కదా?
ఏమైందన్నా?
ఏం లేదురా, ఇది సినిమా డైలాగులు కొడుతుంటే సినిమాలు బాగా చూస్తుందేమోనని అడిగా. <laughs>
ఇది ఇప్పుడే కాదన్నా, వచ్చినప్పటి నుంచి ఇదే డైలాగులు కొడుతుంది. వాడెవడో కానీ వాడి పేరే ప్రతిసారి చెప్తుంది.
వాడెవడో ఖచ్చితంగా దీని బాయ్ ఫ్రెండ్ అయ్యి ఉంటాడు.
దీనికి బాయ్ ఫ్రెండా అన్నా?
ఎరా, నీకే గర్ల్ ఫ్రెండ్ ఉన్నప్పుడు దీనికి బాయ్ ఫ్రెండ్ ఉండకూడదా? నవ్వింది చాలు, కానీ దీన్ని జాగ్రత్తగా చూసుకో.
సరేనా.